సద్గురు, సోషల్ మీడియా నుండి వచ్చిన రెండో ప్రశ్న ఏంటంటే, ఆర్యన్ సేన్ అడుగుతున్నారు ఈ ప్రశ్నను. పురుషుని వీర్యం శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సుకు ఎంత ప్రాముఖ్యమైనది? వీర్యాన్ని వృధా చేసుకోవడం ఆధ్యాత్మిక పరంగా హానికరమా?
సరే, మీకు తెలిసిన విషయమే కదా, వీర్యం అన్నది మీ అస్తిత్వానికి మూలమని.
Whether you're a man or a woman, come into existence, that
మీరు స్త్రీ అయినా సరే, పురుషుడైనా సరే, మీరు ఈ సృష్టిలోకి రావడానికి కారణం యాభై శాతం వీర్యమే. అవునా? సరే, మనకు చర్మం ఉంది, ఉపకళా కణాలున్నాయి, జుట్టు, ఇంకా ఎన్నో అంశాలున్నాయి.
we have skin, we have epithelial cells, we have hair, we have aspects,
శరీరంలో గుండె, కాలేయం, లివర్, ఇలా ఎన్నో ఉన్నాయి.
many things.
ఈ కణాలన్నింటికీ వాటికి తగ్గ సామర్థ్యం ఉంటుంది.
Cells are of a certain,
కానీ వీర్యం అనే దానికి అసమానమైన సామర్థ్యం ఉంది.
but an extraordinary level of potency.
అది ఒక కొత్త జీవాన్ని సృష్టించగలదు. ఈ రోజున మీరు ఒక ఉపకళా కణాన్ని తీసుకుని ఒక ల్యాబొరేటరీలో ఎన్నో ప్రయోగాలు చేయొచ్చు.
You can take an cell and do a lot of things in a
కావాలంటే మిమ్మల్ని క్లోన్ కూడా చేయొచ్చు.
So the potential is here also, but it is not dynamics as it is cell.
అంటే వీటిలో కూడా సామర్థ్యం ఉంది. కాకపోతే మీరు వీర్యకణాలు అనే వాటిలో ఎంత ఉత్తేజం ఉందో ఆ విధంగా వీటిలో లేదు.
So
యోగ సంప్రదాయంలో మనం దీన్ని వీర్యం అంటాం.
virya also refers vajra, which means
వీర్యం అంటే వజ్రం అని కూడా అర్థం వస్తుంది. వజ్రం అన్నిటికంటే దృఢమైంది, ఎంతో స్థిరమైంది.
diamond thing. So in virya is considered to be like vajra.
మానవ దేహంలో వీర్యం ఒక వజ్రం లాంటిది. అంటే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మీకు తెలిసినట్లయితే అది చాలా సామర్థ్యం కలది.
It is the things if you
ఎలా ఉపయోగించాలి అని అడిగితే మీరు ఒక బిడ్డను కనడానికి ఉపయోగించొచ్చు.
well, to produce a child, one thing. Well, if your question is coming, uh, you are using
అదొక విషయం. ఈ ప్రశ్న మీరు దాన్ని జేఎన్యూ పక్కబట్టలను పాడు చేయడానికి ఉపయోగిస్తున్నారు కాబట్టి
bed sheets, okay? <laughs> If that's how you're using, well, that's
మీరు దాన్నలా వాడుతుంటే అది మీ నిర్బంధ స్థితి వల్ల చేస్తున్నారు.
I'm
దీనిలో మనం నైతికంగా తప్పులు వెతకడం లేదు.
that's not
అది కాదు, మీలో ఉన్న నిర్బంధ స్థితి ఏ స్థాయిలో ఉంటే అలా జరుగుతుంది. కానీ ఈ శరీరంలో దేన్నైనా సరే ఇప్పుడు ఉన్న స్థాయి కంటే ఉన్నతంగా పనిచేయించగలమా?
in this body, can it be
ఖచ్చితంగా చేయొచ్చు.
Not just semen.
కేవలం వీర్యాన్ని మాత్రమే కాదు, దేహంలో అన్నింటినీ మనం పరిణామం చెందించగలం.
body? See, suppose I give you soup making ingredients,
ఉదాహరణకి మీ అందరికీ ఒక సూపును తయారు చేసే పదార్థాలు ఇచ్చాననుకోండి.
to every one of you.
మీ అందరికీ అవే పదార్థాలు ఇచ్చినా మీరందరూ ఒకే విధమైన సూపును తయారు చేయగలరని అనుకుంటున్నారా?
Do you believe all of you No.
లేదు.
You
మీరు ఒక ఐదు వందల రకాల సూపులను తయారు చేస్తారు.
those that's all.
పదార్థాలవే. ఇప్పుడు మనలో జరుగుతున్నది కూడా ఇదే. మౌలికంగా మనలో ఉన్న పదార్థాలు ఒక్కటే, కానీ మన అందరం ఎంత విభిన్నంగా ఉన్నాం.
But
Different soups.
నేను మీకు సూప్ చేయమని పదార్థాలిస్తే మీరు దాన్ని అద్భుతంగా చేయొచ్చు, లేకపోతే చండాలంగా చేయొచ్చు. అది మీకు ఉన్న నైపుణ్యాన్ని బట్టి ఉంటుంది, అవునా?
Skills you have, isn't it?
ఇది అన్నింటికీ వర్తిస్తుంది, కేవలం వీర్యానికి మాత్రమే కాదు. మీ శరీరంలోని ప్రతి అంశాన్ని, మీ మనసులోని ప్రతి అంశాన్ని ఎంతో అద్భుతంగా పరిణామం చేయగలరు. లేదా ఓ మధ్యస్థాయిలో ఉంచుకోవచ్చు, లేదా ఓ పెద్ద సమస్యగా తయారు చేసుకోవచ్చు. మీ జీవితంలో ప్రతి అంశం అంతే. అది దీనికి కూడా వర్తిస్తుంది. ఉన్నది అదే శక్తి. చూడండి, ప్రజలు దీనికి పలు అర్థాలు తీస్తున్నారు. కానీ ఉదాహరణకు మీరు ఉపకళా కణాల్ని తయారు చేసేందుకు మీ శరీరం ఎంత శక్తిని వినియోగిస్తుంది? వీర్యకణం అని పిలిచేదాన్ని తయారు చేయడానికి మీ శరీరం ఎంత శక్తి వినియోగిస్తుంది? ఆ రెండూ ఎంతో విభిన్నమైనవి. ఇది మనం శాస్త్రపరంగా నిర్ధారించగలం. మీరు దానిపై అంత శక్తిని పెట్టుబడి పెడుతున్నప్పుడు మీకు ఎలా శోధించాలో తెలిస్తే అందులో ఎంతో సంభావ్యత ఉంది. కానీ అది శోధించేందుకు మీకు సామర్థ్యం సరిపోతుందా? మీకు అంత సామర్థ్యం ఉందా? అందుకు కావలసిన సాధన, మార్గదర్శకత్వం మీకున్నాయా అన్నది పెద్ద ప్రశ్న.